హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇక టాపిక్లోకి వెళ్దాము. లాస్ట్ టైం వీడియో చేశా కదండి, నున్నలో ఉన్న మన వెంచర్ ఉందని చెప్పానని. ఆ వెంచర్ దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు మనం. ఇక్కడ సామ్రాజ్య రిసార్ట్స్ అండ్ ఫంక్షన్ హాల్ అని చెప్పానని, ఇది మన వెంచర్ పక్కనే అనమాట. రిసార్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగుంది లోపల. పోలవరం కాలువకి పక్కనే అనమాట మనది. ఇక్కడ వచ్చేసరికి మన Power Grid Corporation of India ఉంది కదండి, అక్కడి నుంచి మన వెంచర్ ఒక 5 మినిట్స్ లోపే మనం రీచ్ అవ్వచ్చు అనమాట. మన గన్నవరం ఎయిర్పోర్టు ఇక్కడ నుంచి మన వెంచర్ కానించి కరెక్ట్గా 15 నిమిషాల్లో వెళ్ళొచ్చండి. విజయవాడ రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ కూడా ఇంచుమించుగా 15-20 నిమిషాలు దాదాపుగా ఈ లోపే రీచ్ అవ్వచ్చు. చూసారు కదా, వికాస్ ఇంజనీరింగ్ కాలేజ్ పక్కనే అనమాట వెంచరు. ఇది వచ్చేసరికి 6,999 రూపాయలు ఉందండి గజం. అప్పుడు మీకు లాస్ట్ టైం చూపించాను. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ టైం మన వీడియోలో అయితే కనుక కొన్ని plots అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ మొత్తం క్లోజ్ అయిపోయినాయండి. ఒక 5-6 దాకా plots ఉన్నాయని చెప్పని అన్నారు. చూడండి, ఇదే మన వెంచర్ అనమాట. హైవేకి అతి సమీపంలో ఉంది, హైవే పక్కనే అనమాట. మన హైవే కానించి కరెక్ట్గా 900 మీటర్స్ అండి మన వెంచరు. స్టార్టింగ్లో కొంచెం రోడ్డు అయితే వేస్తున్నారు, ఆల్మోస్ట్ రోడ్డు వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా రావచ్చు అనమాట. చూడండి, ప్రస్తుతానికి అయితే కనుక ఎలక్షన్ టైం కాబట్టి ముందు plots అయితే బుక్ చేసుకున్నారు. అమౌంట్ కట్టేసి plots బుక్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ కూడా ఆల్మోస్ట్ కొంతమంది అయితే చేయించుకున్నారు, కొంతమంది ఎలక్షన్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేయించుకుంటామని చెప్పి అన్నారు. చూడండి, ఈ వెంచర్లో మన లాస్ట్ టైం మనం చూపించిన తర్వాత ఇప్పుడు మీకు కనబడిన ప్లాట్ అయితే కనుక సేల్ అవడం జరిగింది. 40 ఫీట్ రోడ్డు ఇచ్చారు. ఇక్కడ నున్న గ్రామం అనమాట. అయితే ఇది మున్సిపాలిటీ కింద వచ్చిందండి. నున్న మున్సిపాలిటీకి చేశారు, మున్సిపాలిటీ కింద చేశారు. విజయవాడ రూరల్ మండలం దగ్గర ఎనికేపాడు, కండ్రిక, కొత్తూరు, గూడవల్లి, గొల్లపూడి, జక్కంపూడి, తాడేపల్లి, దోనె ఆత్కూరు, నిడమానూరు, నున్న, పాతపాడు, పైదూరుపాడు, ప్రసాదంపాడు, నైనవరం, బోడపాడు, రామవరప్పాడు, రాయనపాడు, వేమవరం, షహబాదు, సూరాయపాలెం గ్రామాలు ఉన్నాయన్నమాట మనకి రూరల్, విజయవాడ రూరల్ కింద మెట్రోపాలిటన్ ప్రాంతం అనమాట. ఇది 2017 మార్చి 23న municipal administration and urban development కింద మనకి భాగంలో మారిందనమాట. నున్న మున్సిపాలిటీ అయింది.
చూశారు కదా, వెంచర్స్ అయితే ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినాయి. ఇక్కడ మనం ఇంకోటి ఈ మన వెంచర్కి దగ్గరే ఇంకోటి ఉందండి అవతల, ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత అది కూడా మీకు వీడియో పెడతాను. సేమ్ అక్కడ కూడా plots అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఇప్పుడు తీసుకుంటేనే మీకు రేపు ఎలక్షన్ తర్వాత కానీ లైఫ్లో మనకి రేట్లు అనేవి చాలా పెరగబోతున్నాయి. ఇక్కడ పోలవరం కాలువ కూడా స్టార్ట్ అవబోతుంది. అప్పుడు ఇంకా రేట్లు అయితే మనకి మనం తీసుకున్న రేట్లో అందుబాటులో అయితే ఉండవండి, చాలా హై రేంజ్లో పెరుగుతాయి అన్నమాట. ఇక్కడ విజిటింగ్కి అయితే తీసుకెళ్ళి చూపిస్తామండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి అయితే మీ యొక్క విజిటింగ్ని బుక్ చేసుకోండి. ఫ్యామిలీతో రండి, చూడండి, తప్పకుండా వచ్చి విజిట్ చేసి తీసుకోండి శుభ్రంగా. మీకు లైఫ్లో మీకు అనేది ఒక ఈ ప్రాపర్టీ అనేది చాలా బాగా విలువైన ప్రాపర్టీ అవుద్ది. ఇదిగోండి, ఇదే పోలవరం కాలువ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మనం ఇప్పుడు ఆ బ్యాక్ సైడ్ రోడ్డు ఉంది కదండి, ఆ రైట్ సైడ్ లోపల అనమాట. నియర్ హైవేకి బాగా అతి సమీపంలో ఉందండి. చూడండి, ప్రకాష్ నగర్ స్ట్రైట్కి వెళ్తే లెఫ్ట్ సైడ్ గన్నవరం, చాలా తొందరగా వెళ్ళొచ్చు. మంచి రోడ్డు కూడా చాలా బాగుందన్నమాట. హైవేకి పక్కనేనండి. తీసుకోండి శుభ్రంగా. లైఫ్లో అయితే బాగా ఈ రేట్ అయితే పెరుగుతుంది. Thank you friends.